Welcome to COMRADETV TELUGU news channel. ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, పరకాల. పరకాల పట్టణంలోని దామర చెరువు సమీపంలో గల తమకు చెందిన భూమిని ఆక్రమణకు గురికాకుండా చూడాలని ఆ భూమి యజమానులు సంబంధిత అధికారులను కోరారు. శనివారం నేరెళ్ల రమేష్, అతని కుటుంబ సభ్యులు విలేకరులతో కలిసి మాట్లాడారు. మాధారం శివారులోని సర్వే నెంబర్ 609లో గల ఎకరం 19 గుంటల భూమి నేరెళ్ల నర్సయ్య అనే వ్యక్తి పేరున పట్టా ఉందని తెలిపారు. 1963 నుంచి మొదలుకొని ఇప్పటి వరకు తమ ఆధీనంలోనే ఆ భూమి ఉందని, దాన్ని వీఆర్ఏ, వీఆర్ఓలు తమకు చెందిన భూమిగా ప్రచారం చేసుకుంటున్నారని వారు ఆరోపించారు. ఈ భూమిని ఎవరు కొనడం గాని అమ్మడం గాని చేయొద్దని కోరారు. ఈ భూమికి సంబంధించిన ఆధారాలు అన్నీ తమ వద్ద ఉన్నాయని, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు తమకు సహకరించి తమ భూమిని తమకు చెందే విధంగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేరెళ్ల రమేష్ తో పాటు నేరెళ్ల నరసయ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పేరు నేరెళ్ల రమేష్. మా తాతగారైన నేరెళ్ల నర్సయ్య భూమి 609 సర్వే నెంబర్ గల మాదారం సర్వే నెంబర్ గల భూమి మాది 1963 నుంచి పట్టా చేసి ఉన్న బాపద్ది. మేము అప్పంచెలు ఉన్నది కాబట్టి అది దాని మీద అమ్ముదామని కొందరు పటవారు వాళ్ళు దీన్ని విఆర్ఓలు ఇట్లా కబ్జా చేసి వాళ్ళ పేరు మీద రాయించుకున్నారు. 1999లో మాకు పట్టా అయినది. మేము నిమ్మలంగా చూసుకుంటాం కదా అన్నట్టు మేము ఊరుకుంటే వాళ్ళు అదమరి చేసి ఉన్నాక చూసి మా మీద ఏర్పాటు కూడా మా భూమిని వాళ్ళు పట్టా చేసుకొని అమ్ముకుందామని చూస్తున్నారు. ఇటు భూమి ఎవరు అమ్మకుండా చేయకుండా చేయగలరని అధికారులను కోరుచున్నాం.
నర్సయ్య కోడలు, చిన్న కోడలు. ఆ భూమి మాది, మాకు చెందాలి ఆ భూమి. ఎవరు అమ్మవలసిన పని లేదు, ఎవరు కొనద్దు. ఇగో ఈ కాగితం చూసుకోండి, పట్టా పేపర్ ఉన్నది మా దగ్గర. ఎవరు కొనద్దు ఇక.
అంతే, మంచిగా.
నేరెళ్ల రమేష్.
నేరెళ్ల రమేష్ నా పేరు. మా తాతగారైన ఈ నేరెళ్ల నర్సయ్య సన్నాఫ్ సార్ సమ్మయ్య గారి ఈ పట్టా గల భూమిని మేము సదరు సర్వే నెంబరు 609 అయిన మాదారం భూమిని మా తాత పేరు మీద ఉండేది. దీన్ని కొందరు విఆర్ఓలు విఆర్ఏలు కలిసి దీన్ని పట్టా చేసుకొని అది చేసుకుందామని చూస్తున్నారు, అమ్ముకుందామని చూస్తున్నారు. దాన్ని పట్టా చేసుకున్నారు, అమ్ముకుందామని చూస్తున్నారు. కాబట్టి మేమంతా కలిసి తెలుసుకొని వచ్చి అది చేసేసరికి వాళ్ళు మమ్మల్ని అది చేస్తున్నారు. కాబట్టి మాకు న్యాయం చేయగలరని ప్రార్థన.